దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ రోజున దేవుడు ఒక వాగ్దానం ద్వారా మనతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటో చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనం. న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనం అని చదువుకున్నట్లయితే, యెహోవా నీ శత్రువులందరూ అలాగుననే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు. వాగ్దానం చేస్తున్నాడు. ఆయనను ప్రేమించేవారంట ఉదయించే సూర్యుని వలె ఉంటూ ఉంటారంట. ఈ రోజున మనం వేటిని ప్రేమిస్తూ ఉన్నాము? ఈ లోకంలో ఉండే వాటిని ప్రేమిస్తే కనుక మనము సూర్యుని వలె అవలేము, సూర్యుని వలె ప్రకాశించలేము. అదే దేవుని ప్రేమిస్తే కనుక మనము సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటాం. మనం చూస్తే కనుక ఈ రోజుల్లో చాలామంది లోకమును ప్రేమిస్తున్నారు, దానిలో ఉండే ఐశ్వర్యమును వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. మరి ఆ ఐశ్వర్యం రావటం వలన వారికి నెమ్మది ఉండటం లేదు, శాంతి ఉండటం లేదు, సమాధానం ఉండటం లేదు. అప్పుడు ఏం చేస్తున్నారు? దేవుని యొద్దకు వస్తున్నారు, ప్రభువా ప్రభువా నాయనా అని వస్తూ ఉన్నారు, మాకు సహాయం చేయ ప్రభువా అని. అప్పుడు దేవుడు ఏమంటూ ఉంటాడంటే, మీరు లోకమును ప్రేమించారు, నన్ను ప్రేమించలేదు అంటూ ఉంటాడు కదండి. మనం ఏం చేయాలి? ఎవరిని ప్రేమించాలి? దేవుడు మనం ప్రేమించాలి. బైబిల్ గ్రంథంలో అనేక మంది సూర్యుని వలె ప్రకాశిస్తున్నారు. ఎవరు? ప్రవక్తలు, భక్తులు. దానియేలు భక్తులు మనం చూస్తే అంతమందిలో కూడా, అంతమంది అన్ని జనుల మధ్య కూడా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు, ఒక మంచి స్థానంలో అతన్ని ఉంచాడు. అలాగే అతను మరి దానియేలు అందరిలో కూడా ఒక సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉన్నాడు. మరి సూర్యుడు మన విషయంలో మనం చూస్తే కనుక, సూర్యుడు కింద నుంచి పొద్దునే ఏం చేస్తాడు? కింద నుంచి అలాగ పైకి లెగుస్తూ వస్తూ ఉంటాడు. మన జీవితాలను దేవుడు అలా చేస్తూ ఉన్నాడు. మనం ఏదైతే కింద ఉన్నటువంటి జీవితాలని దేవుడు పైకి లేపుతూ ఉన్నాడు. పెంట కుప్పల మీద ఉండే దీనులను ఆయన లేవనెత్తువాడు ఆయనే అని వాక్యం ఉన్నది కదా. మనము ఆశీర్వాదం లేదు, అంతా శోధన, సమస్యలు ఉన్నటువంటి ఆ యొక్క స్థితిలో నుంచి దేవుడు మనల్ని పైకి లేవనెత్తబోతూ ఉన్నాడు. ఈ రోజున నిన్ను ఒక సూర్యునిలా చేస్తూ ఉన్నాడు. అంటే సూర్యుడిని ఉదయించడము ఎవరైనా ఆపగలరా? దేవుడు తప్పనించి ఎవరు కూడా ఆపలేరు. అలాగే మనం ఎదగటము కూడా దేవుళ్ళలో, దేవుడు మన ఆశీర్వాదాలు కూడా, దేవుడు మనకి ఇచ్చే ఆశీర్వాదాలు కూడా ఎవరు ఆపలేరు. ఎలాగైతే సూర్యుడిని ఎలాగైతే ఎవరు ఆపలేకపోతున్నారో, అలాగే దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆశీర్వాదాలను కూడా ఎవరు కూడా ఆపలేరు. ఎటువంటి సాతాను శోధన కూడా ఆపలేదు.
అందుకు చేయవలసిన పని ఏంటంటే నువ్వు దేవుని ప్రేమించాలి. దేవుని ప్రేమించడం అంటే దేవుని యొక్క ఆజ్ఞలు పాటించడము, ఆయన చెప్పినట్లుగా చేయటము, ఆయనకి ఇష్టముగా నడుచుకోవటం. పౌలు గారు అంటూ ఉంటాడు, నాకు ఎన్ని ఉన్నా సరే ప్రేమ లేని వాడైతే నేను వ్యర్థమే అంటూ ఉంటాడు. అంటే ప్రేమకు అంత ప్రాధాన్యత ఉన్నది కదండి. నిన్ను వారిని, నీ పొరుగు వారిని కూడా దేవుడు ప్రేమించమంటున్నాడు. అలాగే ఎలాగైతే నీ పొరుగు వారిని ప్రేమిస్తూ ఉంటావో అలాగే దేవుడు కూడా ప్రేమించాలి. ఈ రోజున చాలామంది ఏం చేస్తున్నారంటే దేవుణ్ణి ప్రేమించడం పక్కన పెట్టి లోకాన్ని ప్రేమిస్తూ ఉన్నారు. ముందుగా మనం ఏం చేయాలి? దేవుణ్ణి ప్రేమించాలి. అఫ్కోర్స్ లోకంలో ఉండే వస్తువులు కానీ కొంచెం డబ్బు కానీ మనకు అవసరం ఉంటుంటుంది. కానీ మనం ఏం చేయాలి? దేవుణ్ణి మొదటిగా ఉంచాలి. అన్నిటికంటే కూడా దేవుణ్ణి మొదటిగా ఉంచాలి. దేవుణ్ణి మొదటిగా మనం ప్రేమించాలి. అప్పుడు మాత్రమే మనం ఎలాగ ఉంటూ ఉంటాం? సూర్యుని వలె, ఉదయించే సూర్యుని వలె ప్రకాశిస్తూ ఉంటాం, ప్రకాశిస్తూ ఉంటాం. సూర్యుడు ఎలాగైతే అందరికీ కాంతినిస్తూ ఉన్నాడో, భూమి మీద ఉండే ప్రతి ఒక్కరికి కూడా సూర్యుడు ఎలాగైతే ఉదయించి తన యొక్క కాంతినిస్తూ ఉన్నాడో, అలాగే దేవుని యొక్క బిడ్డలు కూడా అనేక మందికి ఉపయోగకరంగా ఉంటారు, మేలుకరంగా ఉంటారు. వాళ్ళు చూస్తారు, అన్ని జనులు చూస్తారు. చూసి, ఆహా, ఇతను చాలా గొప్ప మంచివాడు ఇతను, ఎందుకంటే ఇతను దేవుడు నమ్ముకొని మంచిగా నడుచుకుంటున్నాడు కాబట్టి ఇతను చాలా మంచివాడు అన్నటువంటి సాక్ష్యము నువ్వు ఇతరుల దగ్గర నుంచి పొందుతావు. ఎప్పుడు పొందుతావు? దేవుని ప్రేమించి నువ్వు సూర్యునిలాగా ఉదయిస్తే కనుక అందరూ కూడా నిన్ను చూసి మెచ్చుకుంటూ ఉంటారు. నిన్ను చూసి అనేక మంది దేవుని నమ్ముకోవడానికి వాళ్ళు ముందుకు వస్తుంటారు. ఇతను మంచిగా ఉంటున్నాడు కాబట్టి ఇతను దేవుడు ఎంత గొప్పవాడు అని వాళ్ళు కూడా తెలుసుకుంటూ ఉంటారు. మనం చూస్తే దేవుని యొక్క శిష్యులు ఉంటూ ఉన్నారు, దేవుని యొక్క శిష్యులు ఉంటూ ఉన్నారు. వాళ్ళు పామరులు అంట. అంటే ఏంటి? చదువు లేదు వాళ్ళకి, ఎటువంటి విద్య లేదు ఏమండి, అలాగే యుద్ధ నైపుణ్యం లేదు, ఏమి చేయటం, వ్యాపారాలు చేయటం కూడా వాళ్ళకి రాదు. కానీ ఏం చేశారు? కానీ వారి యొక్క పేర్లు కూడా మనం చదువుకుంటూ ఉన్నాం బైబిల్ గ్రంథంలో. ఇప్పుడు ఎందుకు వారి యొక్క పేర్లు కూడా బైబిల్ గ్రంథంలో దేవుడు రాశాడంటే వారు దేవుని ప్రేమించారు. యేసుక్రీస్తు ప్రభు వారి వెంట నడిచారు. ఆయన ఏది చేస్తే అది చేశారు. ఆయన ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళారు. ఆయనతో పాటు ఎక్కడ చాలా చోట్ల వాళ్ళు తిరిగారు. అంత గొప్పగా దేవుడిని ప్రేమించారు. అందరంట ఈ ప్రజలందరూ కూడా దేవుని యొద్దకు వచ్చే వాళ్ళందరూ కూడా అనుకుంటూ ఉన్నారంట, ఇతను దయ్యాల వెళ్ళగొట్టే దూత అనేసి అనుకుంటూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు వారిని. కానీ ప్రభువారు తన యొక్క శిష్యులను అడుగుతాడు, మీరు నన్ను ఏమనుకుంటున్నారు మీరు అన్నప్పుడు, మేము దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి గొర్రెపిల్ల నువ్వేనయ్యా అనుకుంటూ ఉన్నాం, మనుష్య కుమారుడు నువ్వేనైనా అని మేము నమ్ముచున్నాము అనేసి దేవుని యొక్క శిష్యులు చెప్పారు. చెప్పినప్పుడు అంత గొప్పగా వాళ్ళంట యేసుక్రీస్తు ప్రభువారిని ప్రేమించినారు. కాబట్టి వాళ్ళు ఎలా ఉన్నారు? ఉదయించే సూర్యుని వలె ఉన్నారు. ఏమండి, దేవుని ప్రేమించిన తర్వాత, దేవుని యొక్క బాటలు నడిచిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచి పరలోక రాజ్యం వెళ్ళిపోయిన తర్వాత వీరిలో ఈ అపోస్తులలో 12 మంది అపోస్తులలో 11 మంది అపోస్తులలో ఎంత గొప్ప జ్ఞానం వచ్చిందంటే వాళ్ళు ఎంత జ్ఞానవంతులుగా అయ్యారు. ఎవరు కూడా వారి మాటలకు ఎదురు చెప్పలేరు. అలాగే వాళ్ళు అడిగే క్వశ్చన్కి ఎవరు కూడా సమాధానం చెప్పలేరు. అంత గొప్పగా దేవుడు వాళ్ళకి జ్ఞానం ఇచ్చాడు. ఒక సూర్యుని వలె వాళ్ళకి చేశాడు దేవుడు. అందుకనే మనం చదువుకుంటున్నాం ప్రతి ఒక్క రోజు కూడా మరి ఆ యొక్క వాక్యాలు, వారు చెప్పినటువంటి వాక్యాలు జ్ఞాపకం చేసుకుంటున్నాం. అంటే ఏంటి, వాళ్ళు కూడా వారు ఉన్నటువంటి కాలంలో సూర్యుని వల్లే వాళ్ళు ప్రకాశించారు. దావీదు కూడా అంతే, గొల్యాతుని చంపాడు. ఎందుకు? దేవుని ప్రేమిస్తూ ఉన్నాడు. అంత గొప్ప కార్యములు చేయగలరు. దేవుని ప్రేమిస్తే కనుక అంత గొప్ప గొప్ప కార్యములు వాళ్ళు చేయగలరు కదా. యథార్థవంతంగా నడుచుకుంటూ ఉన్నారు వాళ్ళందరూ కూడా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుణ్ణే మనం ప్రేమించాలి కానీ ఈ లోకంలో మనము ప్రేమించకూడదు. చాలామందికి కూడా కొంత కలిసి రాకుండా ఉంటూ ఉంటుంది. ఇంట్లో వచ్చే రాబడి సరిపోకుండా ఉంటూ ఉంటుంది. ఏమండి, మనం చూస్తే దేవుని ప్రేమించకుండా మనం ఎంత సంపాదించినా సరే మనకి ఆ సంపాదించిన డబ్బులో ఆశీర్వాదం అనేది ఉండదు. దేవుని ప్రేమిస్తే కనుక దేవుడు నీకు ఇచ్చే రాబడిని ఆశీర్వాదిస్తాడు. అప్పుడు నీ కుటుంబానికి అది సమృద్ధిగా సరిపోయింది, సమృద్ధిగా సరిపోయింది దేవుడు ఆశీర్వదిస్తే కనుక. అదే దేవుని ఆశీర్వాదం లేకుండా నువ్వు ఎంత సంపాదించినా సరే నీకు నీ కుటుంబానికి నెమ్మది అనేది ఉండదు. మరి ఆ యొక్క తెచ్చినటువంటి ఆ యొక్క రాబడి సరిపోదు నీ కుటుంబానికి. అదే దేవుని ప్రేమిస్తే కనుక, దేవుడు సహాయం చేస్తే కనుక అప్పుడు అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంటుంది. నువ్వు, నీ పిల్లలు, నీ కుటుంబం అంతా కూడా సూర్యుని వల్లే ప్రకాశిస్తూ ఉంటారు. మీ హృదయంలో ఉన్నటువంటి ఆ యొక్క చీకటిని వెళ్ళగొట్టండి. మీ హృదయంలో ఉండే చీకటిని వెళ్ళగొట్టండి. ప్రభువుని అడగండి, ప్రభువుని ప్రేమించండి, ప్రభువు చెప్పిన కార్యాలు చేయండి. మీ హృదయంలో ఉండే చీకటిని వెళ్ళగొట్టి దేవుని యొక్క సూర్యకాంతిని మీ హృదయంలో మీరు ప్రకాశించుకోమని దేవుడు ఈ రోజున వాగ్దానం చేస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.